Everyone, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ అయితే కొంచెం షాప్లో ఉందామని అయితే వచ్చి వచ్చేసాను. మీరేం చేస్తున్నారు? టిఫిన్ చేసేసారా? ఇంకా వంట అయితే కాలేదు. టిఫిన్ అయితే చేసేసి అయితే వాళ్ళకైతే పెట్టేసి అయితే వచ్చేసానండి. వెళ్ళినాకనైతే వంట ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాత వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళేసి చెక్ చేసి చూసేయండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేనైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసిన కాడ నుండి ఇదే ఫస్ట్ టైం అండి, మార్నింగ్ నుండి నైట్ వరకు వీడియో షూట్ చేసి వ్లాగ్ పెట్టడం అనేది ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అండి. ఇంత లెంత్ వీడియో తీసుకోవడం, ఇంత లెంత్ షూటింగ్ అనేది, వీడియో మార్నింగ్ నుండి నైట్ వరకు ఏమేమి వర్క్స్ చేసుకున్నా అనేది పెట్టడం అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుండి ఇదే ఫస్ట్ వ్లాగ్ అండి. ఒకసారి అయితే చూసేయండి. మార్నింగ్ నుండి నేను ఈ నైట్ వరకు ఏమేమి చేసుకున్నా అనేది ఈ వ్లాగ్ మొత్తంలో నేను చూపిస్తా ఉన్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ వరకు ఇంట్లో వర్క్స్ అనేది అన్నీ కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే టీ పెట్టేసుకొని తాగేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి అయితే క్యారెట్ తెచ్చేసాడండి. మార్కెట్కి వెళ్ళి క్యారెట్ తెస్తే మాత్రం ఉప్మా చేసేసాను. మంచిగా టేస్ట్ వచ్చేసిందండి. మనకు నాకు ఎందుకు అనిపిస్తుంది అండి, ఉప్మా చేసుకున్నప్పుడు కావాలి అని ఇంట్రెస్ట్గా చేసుకుంటాం చూసారా, అప్పుడైతే అస్సలు టేస్టీగా ఉండదు. ఇక నేనైతే ఈ రోజైతే ఇష్టం లేకుండానే చేశాను. అంటే ఇంట్లో ఇక నేను దోశకి ఇడ్లీకి నానబెట్టక బాగా రోజులు అవుతుంది కదా అన్నట్టుగా ఇక నేనైతే ఇది చేశాను. కానీ ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చిందండి. ఇక పాప అయితే ఫస్ట్ లేవలేదు, తర్వాత అయితే నేనైతే టీ వేడి చేసి ఇచ్చేసాను. తర్వాత మా మా ఆయనకు కూడా కొంచెం ఉండంగా టీ వేడి చేసి అయితే ఇచ్చేసానండి. తర్వాత ఉప్మాకైతే ఎసరు పెట్టేసి చేసేసాను. ఉప్మా మాత్రం సూపర్గా వచ్చేసిందండి. మా ఆయనకు పల్లి చట్నీ ఉండాలి కానీ ఇక నేను పల్లి చట్నీ చెయ్యను, ఇక మామిడికాయ చట్నీతో తినేసే అన్నోళ్ళే సరే అనేసి తినేసాడు. మా ఇంట్లో ఇట్లా లూజ్గా ఉప్మా ఉండడం అంటే చాలా ఇష్టం అండి. ఒకటే ట్రిప్ కంప్లీట్ చేసేసారు చూడండి. మంచిగా అట్లా ఉప్మా లూజు పెట్టేసుకొని కొత్త ఆవకాయ వేసుకొని తిన్నారు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చేసిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక ఇక్కడనేమో పిల్లలకు తినిపించుకుంటూ తను తిన్నాడండి. ఫుల్ వేడిగా ఉండే, చిన్నోనికైతే నాలుక కూడా కాలింది. ఇక మంచిగా వేడి ఉండే చూడండి ఎంత ఇష్టంగా తింటుండ్రో. మంచిగా అట్లా తింటే మనకు కూడా హ్యాపీ కదా అండి. ఇక పిల్లలు లేచినాకనైతే ఇక వాళ్ళైతే తినేసారు. అంటే రోజు చాయ్ బిస్కెట్ తింటారు, అందుకోసం ఈ రోజు అయితే వాటి ఉప్మానే తినేసారు. వంట స్టార్ట్ చేద్దాం అనేసి అయితే ఇగోండి వంకాయ టమాటా అయితే ఫస్ట్ అయితే వంకాయ టమాటా కోసం అయితే వంకాయలు ఉన్న టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇక వంకాయలున్న టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వంకాయలు అయితే సాల్ట్ వాటర్లో కట్ చేస్తున్నాను, ఎందుకంటే బ్లాక్ కాకుండా ఉంటాయి కదా, అందుకోసమే సాల్ట్ వాటర్లోనైతే కట్ చేసుకుంటున్నానండి. తర్వాత వంకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకొని టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా ఒకటికి ఒకటైతే కట్ చేసుకుంటున్నానండి. తొందర తొందర వంట స్టార్ట్ చేయాలనేసి ఇక నేనైతే షాప్కి వెళ్ళేసాను.
టిఫిన్ మార్నింగ్ చేసినాక. అందుకోసమే ఇక నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మంచిగా టకాటకా వంకాయలు అన్నీ కోసేసుకొని చేసేసుకున్నాను. ఇంకో కర్రీకి వచ్చేసరికి అయితే దొండకాయ ఫ్రై చేశానండి. చూడండి ఇందులోనే వ్లాగ్లో చూపిస్తాను. ఇక పిల్లలకైతే వంకాయ టమాటా అంటే చాలా ఇష్టం, కానీ పచ్చిమిర్చి వేస్తేనే తింటారండి. పచ్చిమిర్చి లేకుంటే అస్సలకే తినరు. అందుకోసమే ఇక పచ్చిమిర్చి లేకుంటే మాత్రం అస్సలు తినరండి. ఇక మధ్యాహ్నం అయితే ఫుల్ వేడిగా ఉండే అండి. ఇక మొత్తం వంట చేసేసుకుంటూ నేనైతే కాసేపు వంట చేసేసుకుంటూ కాసేపు వెళ్ళి ఫ్యాన్ కింద అట్లా కూర్చుంటూ ఉన్నాను. అమ్మో ఫుల్ అంటే ఫుల్ వేడైపోయిందండి. ఇక మధ్యాహ్నం ఏమో ఒక త్రీ ఓ క్లాక్కో టూ థర్టీకో వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయినాక పవర్ పోయింది అని అంటే సిక్స్కి వచ్చిందండి. ఇక సిక్స్కి వచ్చేసి అయితే మళ్ళీ చుక్కలు చూపించింది కరెంటు. మళ్ళీ ఎయిట్కి నైన్కి అట్లా వచ్చింది. అమ్మో ఈ పవర్ పోవడం ఏందో కానీ నరకంగా అనిపిస్తుందండి. ఫుల్ అంటే ఫుల్ వేడవుతుంది. ఇక అటు వంకాయ కర్రీ చేసుకుంటేనే ఇటు దొండకాయలు అయితే కట్ చేసి అయితే పెట్టేసుకొని ఒక దిక్కు వంకాయ కర్రీ చేస్తున్నాను, ఇంకో దిక్కు అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఒకటెనకొకటి టకాటక చేస్తున్నాను. షాప్కి వెళ్ళి ఉండే కొంచెం లేట్ అయిపోయింది. ఇక పిల్లలు మళ్ళీ ఆకలి అంటారు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. మళ్ళీ పవర్ ఎప్పుడు పోయేది తెలుస్తలేదండి. పవర్ పోతే మాత్రం మస్తు కష్టం అయిపోతుంది, అంటే ఆ వేడికి ఉండలేకపోతున్నాము. అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసుకొని వచ్చేసి అయితే ఫ్యాన్ గాలి కింద కూర్చోవాలి. ఎప్పుడైపోతుందా ఎప్పుడు కూర్చుందామా అన్నట్టు అయిపోతుంది. అందుకోసమే అట్లా అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేయడము.
చూసారా, వంకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే బంద్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో అండి. ఇక సింపుల్గా అంతే. కొంచెం కలర్ మారింది. ఇప్పుడైతే లైట్గా పసుపు వేసుకున్నాను. కొంచెం కలుపుకుంటుండాలి. చూసారా, మళ్ళీ కింద ఏమో అడగంటిపోతున్నాయి, పైన అలానే ఉంటున్నాయి. మనకు కర్రీస్తోనే సరిపోదు కదా అండి, ఇంకోటి చారు కావాలి కాబట్టి ఈరోజు అయితే మజ్జిగ చారు చేద్దాం అనేసి అయితే పెరుగు తీసుకుంటున్నానండి. మా ఇంట్లో పక్కా రోజు చారు అయితే పక్కా ఉండాలండి. ఇప్పుడు మనం అయితే దీన్ని అయితే ఇట్లా చేసేసుకుందాము. అంటే ఇట్లా ఉండలు ఉండలు ఉంటే మంచిగా ఉండదండి, అందుకోసమే మొత్తం చిలగొట్టుకొని చల్లచారు చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుందండి. ఉండలు ఉండలు లేకుండా ఇగో ఇట్లా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. కొన్ని వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసేసుకొని ఇట్లా చేసేసుకుంటున్నాను. ఇట్లా చేసేసుకుంటే మనకు ఉండలు ఉండలు లేకుండా ఉంటుంది. నేను దీనికి సరిపడా సాల్ట్ ఇప్పుడు ఇందులోనే వేసేస్తున్నానండి.
పెరుగులో చూసేసుకోవాలి సాల్ట్ అనేది, తొందర ఉప్పిసం అవుతుంది. మీరు మిరపకాయలు వేసుకుంటారా చారులోకి, లేకుంటే కారపొడి వేసుకుంటారా, దాన్ని బట్టి మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. పెరుగులోకి తొందర ఈసం ఎక్కువ అయిపోతుంది. ఇదిగోండి మజ్జిగ చారులోకి అయితే ఎల్లిపాయలు అయితే దంచుతున్నాను. ఎల్లిపాయ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసమే మనమైతే పోసి పెట్టేసుకున్నాను. నేనైతే గంజు తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఇంకోటి మనము దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి. మనకి ఇలాంటి వాటికి ఇవి మంచి టేస్ట్ వస్తాయండి. ఎండుమిర్చి ఎండుమిర్చి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసమే వేసాను. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై కావాలండి. మీరు ఏ రకంగా చేసుకుంటారో మజ్జిగ చారు అనేది కామెంట్ చేయండి. ఇంకా కరివేపాకు ఉంటే చాలా టేస్టీగా ఉండు, కానీ కరివేపాకు అయితే లేదండి. ఇప్పుడు అవి ఫ్రై అయినాక మనము చల్లచారు అనేది అందులో పోసేసుకోవచ్చు. ఇంకొకసారి దొండకాయలు చూసేద్దాం. ఒక్క టూ మినిట్స్ అయితే దొండకాయలు కూడా అయిపోతాయండి. పోసి గోలిందండి. ఇప్పుడైతే నేను చల్ల పోసేసుకుంటున్నాను. అంటే మనము ఏమంటారు చల్లను మసల పెట్టాం కదా అండి, మసల పెడితే ఇరిగిపోతుంది. నేను అందుకోసమే ఏమంటారు ఉప్పు అనేది చల్లలో వేసేసి కలిపేసుకున్నాను. ఇదిగోండి చల్లచారు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి నేను పక్కన పెట్టేసుకుంటాను. ఈ ఒక్క దొండకాయ కర్రీ అయింది అని అంటే మనకు ఆల్మోస్ట్ వంట అనేది కథమైనట్టే అండి. నాకైతే చాలా బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు అన్నీ తోమేసుకోవాలి. ఇదిగోండి దొండకాయ ఫ్రై అయితే అయిపోయింది. నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ తోమేసుకోవచ్చు అండి మూకుట్లన్నీ. అంటే మళ్ళీ ఏమైనా చేసినప్పుడు ఇవి అవసరం వస్తాయి కదా, అందుకోసమే.
ఇదిగోండి కొంచెమే అయింది ఫ్రై. ఇదిగోండి నేను వంకాయ కర్రీ కూడా ఒక వేరే గిన్నెలోకి అయితే ఊడ్చేసుకుంటున్నానండి. ఈ పని చేసిందంత ఒక లెక్క. బోళ్ళు అయితే ఏం పడుతున్నాయండి, చాలా బోళ్ళు పడుతున్నాయి. ఇంకోండి ఇవన్నీ అయితే ఒక పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఇవన్నీ అయితే ఇటు అయితే ఒక దిక్కు పెట్టేసుకున్నాను. ఇవన్నీ మీకు దొండకాయ ఫ్రై చూపిస్తాను. చూసారా దొండకాయ ఫ్రై ఎట్లా అయిందో, కొంచెం అయింది కదా. ఇవన్నీ మూడు ఇటు దిక్కు పెట్టేసు అవుతుంది. ఇక ఇవి ఒక్కసారి మనము గ్యాస్ మొత్తం ఇక్కడ ఇక ఇదంతా క్లీన్ చేసేసుకొని, ఇక అంటే నేను గ్యాస్ కడుగుదాం అనుకుంటా కానీ మళ్ళీ ఈవినింగ్ వరకు మళ్ళీ ఏదో ఒకటి చేసుడే ఉంటుందండి. అందుకోసమే నైటే ఒక్కసారి కడిగేసుకుంటాను. ఇప్పుడైతే ఒకసారి ఇట్లా మంచిగా ఏమంటారు తుడిచి పెట్టేసుకుంటాను. అంటే మళ్ళీ మధ్యలో పిల్లలు ఏం అడిగేది తెలియదండి, అందుకోసమే ఇక ఇప్పుడైతే ఇక నేనైతే ఇట్లా ఊడ్చి పెట్టేసుకొని ఇక బోర్లన్నీ తోమేసుకుంటానండి. ఇదిగోండి గ్యాస్ మొత్తం ఇలా నీట్గా తుడిచేసుకున్నాను. కంప్లీట్ అయిపోయింది. అటేమో అన్నం కూరలు పెట్టేసుకున్నాను, ఇటు గ్యాస్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇక బోల్ అన్నీ తోమేసుకుంటే పని అయిపోతుంది.
ఇక నేను టిఫిన్స్ దోశకు ఇడ్లీకి నానబెడితే చాలా డేస్ అయిపోతుందండి. అందుకోసం అయితే ఇడ్లీ దోశకైతే నానబోస్తున్నాను. బాగా రోజులు అయిపోతుంది దోశకు అంటే ఇడ్లీకి అవి పోయాక ఇక పిల్లలు అడుగుతుండ్రు, అందుకోసం అయితే ఇక నానబోస్తున్నాను. రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు మినప్పప్పు, ఈ ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను, కొన్ని మెంతులు. ఇవైతే ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసేసుకుందామండి. దుమ్ము ఇట్లా అవన్నీ ఉంటే పోతాయి కదా. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని మనం నానబెట్టి పెట్టేసుకొని ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు పట్టేసుకుంటే అయిపోతుంది. మాకైతే ఎప్పుడు కరెంటు పోయేది తెలుస్తలేదండి. ఎంత తొందర పట్టేసుకుంటే అంత బెటరు.
ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసి అయితే నానబెట్టేసుకుందాం. నేను ఇందులో ఒక మనం పిండి పడుతున్నామనే ఒక టెన్ మినిట్స్ ముందు అయితే కొన్ని అటుకులు వేస్తానండి. అటుకులు వేస్తే దోశ అనేది మనకు హోటల్ స్టైల్గా రెడ్గా వస్తుంది. అటుకులు లేకుండా ఏం కదండి, దోశ బాగానే వస్తుంది. కానీ ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయనండి. గుర్తుంటే వేస్తాను, లేకుంటే మర్చిపోతాను. ఇక మూత పెట్టేసుకొని అయితే మనమైతే నానబెట్టేసుకుందాం. ఇక ఈవినింగ్ వరకు అయితే మనమైతే పప్పు పట్టేసుకొని మళ్ళీ స్టోర్ చేసేసుకుంటే రేపు పొద్దుటి వరకు అయితే పులుస్తుందండి. మీకు ఇక వంటలు అయితే ఇందాకనే కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఒకరు ఇంకొకరు వస్తూ ఉంటే తింటారు. బోళ్ళు కూడా అన్ని తోముడు కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇక కాసేపు రెస్ట్ తీసేసుకొని అయితే తినేసి రెస్ట్ తీసేసుకొని ఇక మళ్ళీ మిగతా అన్నీ చదిరేసుకొని పిండి పట్టుకోవడం, మళ్ళీ ఈవినింగ్ పనులు ఈవినింగ్. నేను మొత్తం వ్లాగ్ మొత్తం ఈవినింగ్ వరకు అయితే ఏం చేసుకున్నాం అనేది చూపిస్తాను. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బోళ్ళు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. బోళ్ళు అన్నీ తుడిచేసుకొని ఏమంటారు తోమేసుకున్నానండి.
వాడా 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 వాడా. అక్కడ నీళ్ళు నేనే పట్టిన.
ఇప్పుడైతే మనం అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, పిండి అయితే పట్టాము. కొంచెం చిన్న చిన్నగా ఉన్నది, ఎందుకంటే మబ్బు ఉన్నది, అందుకోసం లైటింగ్ అనేది కరెక్ట్ లేదు. నేను పిండి అయితే పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక వాయి అయిపోయింది. ఇప్పుడైతే నేను అందులో తీసుకుంటాను. నాకు దోశకు మరీ స్మూత్ అయితే అస్సలు నచ్చదు, కొంచెం బాగానే పట్టుకుంటాను. ఇంకో వాయి వేసేసుకుందాం. సగం పిండి పట్టినాక పవర్ పోయిందండి. ఇప్పుడు వచ్చింది. టూ అవర్స్ అవుతుంది కరెంటు పోయి అయితే అమ్మ చుక్కలు కనిపించినాయి. అసలు కొంచెం వర్షం పడితే చాలు పవర్ అనేది పోతుంది. ఇక తర్వాత లాస్ట్ది అయితే ఇప్పుడు పట్టేసుకున్నాను. పట్టేసుకుని అయితే సాల్ట్ కలుపుతున్నానండి. మా అసలు వర్షం పడడేమో కానీ చెమటలు వస్తున్నాయి ఘోరంగా, అసలు ఘోరం అయిపోతుంది.
అడిగిన వాటికి జవాబు చెప్పు. ఇప్పటి వరకు ఏమేం చేశావో ఆ నిజాలు చెప్పు.
సాల్ట్ కలిపేసి అయితే ఇక పెట్టేసుకుంటున్నానండి. పొద్దున వరకు అయితే కొంచెం పులుస్తుంది, అందుకోసమే ఇక ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే ఏం చేయాలని చూడాలి.
ఇప్పటి వరకు నువ్వు ఏమేం చేసావనేది ఇక్కడ చెప్పాలి, ఇంటికొచ్చి చెప్పాలి.
నేనైతే కొంచెం దోశ పిండి దోశలు పోద్దాం అనుకుంటున్నాను, కానీ చూస్తాను ఏం చేస్తా అనేది. వచ్చేసరికి అయితే నేనైతే ఇగోండి బియ్యపు రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇక దోశ పోద్దాం అనుకున్నా కానీ దోశ అయితే కావడం లేదు. ఇక ఇది ఏమన్నారు, ఇదైతే వేస్తున్నాను. నాకైతే అస్సలు ఓపిక లేదండి. అలా మొత్తం కరెంటు పోయింది, మొత్తం ఫుల్ ఉడకపోస్తుంది, అస్సలు ఓపిక లేదు. కానీ ఇప్పుడు ఉప్మా చేసేసి అయితే ఈ బియ్యపు రవ్వ ఉప్మా చేసేసి అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుంటానండి. అమ్మో అస్సలు చేత కావట్లేదు, ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయండి. ఇవాళ ఆఫ్టర్నూన్ కూడా పడుకోలేదు ఈ పవర్ పోవడం వల్ల.
మీరు కూడా డ్రైవర్కి లాగేదేంటి? మీరు కూడా అంటే నిజంగా
అందుకని ఇప్పుడు చాలా అంటే చాలా బాడీ పెయిన్స్ వస్తున్నాయండి. చూడండి నా ఫేసు, నేను అప్పుడే వాష్ చేసేసుకున్నాను, అయినా కానీ ఫేస్ అయితే ఘోరంగా అయిపోయిందండి.
Come to the point. మీరు ఎవరికీ తెలియకూడదు. ఇది ఇంటి పన్నుకి సంబంధించిన విషయం. సో ఎలాగైనా రింగ్ అమ్మేసి డబ్బులు తీసుకురా. ఈ విషయం
ఈ విషయం నాలుగో కంటికి కూడా తెలియకూడదు, అంతే కదా?
మీకు బియ్యపు రవ్వ ఉప్మా చేసుకుంటారా అండి తెలుసా?
అర్థమైంది. నేను చూసుకుంటాను.
చాలామంది బియ్యపు రవ్వ పట్టిస్తారు. ఇక నేనైతే ప్యాకెట్ దొరికింది, ఈ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను.
దాను అన్నీ ఉన్నాయి కదా.
ఇదిగోండి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఈ విషయం ఇవ్వాలంటే ఏదో ఒకరు ఉన్నారు కదా.
నేను శనగపప్పు మినపప్పు వేయకుండా పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకోసమే.
ఏం అమ్మాయి మెసేజ్
అంతా విన్నట్టే చూసినట్టే చెప్తున్నావు.
Bhanu. Bhanu is very smart.
మా కొంచెము వర్షం పడుడేమో కానీ కరెంట్ అయితే తీసేసిండండి, చుక్కలు కనిపించినాయి.
ఏం లేదండి, నాలుగు ఇదిగో ఈ విషయం ఎవరికి I know I know ఎవరికి తెలియకుండా అమ్మేసి డబ్బు తీసుకొస్తే చాలు. ఈ విషయం నాలుగో కంటికి తెలియకూడదు.
ఎక్కువ శాతము మీరు నైట్ డిన్నర్లోకి రైస్ తింటారా లేక టిఫిన్స్ చేస్తారా కామెంట్ చేయండి.
Because ఇది పన్ను విషయం కాబట్టి, అంతే కదా?
మేమైతే టిఫిన్సే అండి. ఇక నేనైతే గ్లాస్ కొలత తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ అయితే పోస్తాను.
ఇప్పుడేరా ప్రశాంతత నెమ్మదిగా సుడిగాలి వచ్చిన కోరే నువ్వు దాన్ని చెడగొట్టకరా.
ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకుంటున్నాను.
ఒరే కోటి, ఆ అరుపులేంట్రా? ఏ విషయాన్నైనా ప్రశాంతంగా నెమ్మదిగా చెప్పలేవా?
ఈరోజు పొద్దున కూడా ఉప్మానే అయిందండి మాది.
కూడా నిజమైన స్ట్రాంగ్ మనిషి.
మళ్ళీ ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటా. ఇంకా పోస అయితే గోలిందండి. నేనైతే వాటర్ తీసుకుంటున్నాను.
ఏదో సృష్టించి ఈ కుటుంబానికి ఏదో శాపం ఉంది, అందుకే ఇలా జరిగింది అని.
ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నర వాటర్ తీసుకున్నాను. కొంచెం మసిలేటప్పుడు కొన్నైనా ఎగ్గుకుంటాయి కదా, అందుకోసమే సాల్ట్.
చేపని వాళ్ళతోటే ఊరి నుంచి గెంటలు కనిపిస్తా.
రోడ్లు మీరు రవ్వ రోడ్లు చూసుకోండి. అసలే ఆడిన మీ డొక్క చించి డోలు వాయించేస్తాడు.
నాకు అస్సలు చేతన అవుతలేదండి. ఇగోండి ఎసరైతే మసిలిపోయింది. ఇప్పుడైతే రవ్వ పోస్తున్నాను.
శివా శివా, ఏమిటయ్యా నీ లీలలు? ఎందుకయ్యా ఈ ఆట? వాళ్ళేం తప్పు చేశారు? వాళ్ళకే ఎందుకిలా? ఒప్పుకోను, నేను ఒప్పుకోను. జన్మలు దాటి ముడిపడిన బంధం వాళ్ళది. అడుగడుగునా పరీక్షలు ఎదుర్కొన్నా అంతకంతకు బలపడిన ప్రేమ వాళ్ళది. ఆ ప్రేమను చూసి కన్ను కుట్టిందా? నీ ఆటలకి అర్థాలుండవు, పరమార్థాలే ఉంటాయి. కానీ ఈ ఆట ముగించద్దు. శివ, వింటున్నావా?
ఇక హెడ్ఏక్ వస్తుంది అనేసి అయితే నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను అండి.
ఇంకొక క్షణం కూడా వాళ్ళని వదిలేసి ఉండలేకపోతున్నాను. Please sir.
కొంచెం కొంచెం స్ట్రాంగ్గా టీ పెట్టేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అండి.
హలో సండే, పిల్లలు ఎలా ఉన్నారు? బాగా అల్లరి చేస్తున్నారా? నిన్ను ఇబ్బంది పెడుతున్నారా?
మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా అండి హెడ్ఏక్ లేసినప్పుడు?
సరే, ఆఫీస్ వర్క్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయి?
నాకైతే తలనొస్తే మాత్రము తిండి తినకున్నా మంచిది, కానీ కొంచెం స్ట్రాంగ్గా కొంచెం అన్నా చాయ్ అన్నా పాలన్నా తాగితే మాత్రము హ్యాపీగా నిద్రపోతా అండి.
ఓకే, గుడ్. ఏం లేదు, నువ్వు రేపు పిల్లల్ని తీసుకొని మన విలేజ్కి వచ్చేసేయ్. వాళ్ళ మీద అను బాగా బెంగ పెట్టుకుంది. నువ్వు కాదు కూడదు అంటే ఇప్పుడే బయలుదేరి హైదరాబాద్ వచ్చేస్తుంది. ఓకే, రేపు వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకుని పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చేసేయ్. ఓకే జెండే.
మంచి స్ట్రాంగ్గా అయితే ఇప్పుడైతే టీ పెట్టేసుకుంటున్నాను.
జెండే పిల్లల్ని తీసుకుని బయలుదేరుతా అన్నాడు. ఇప్పుడు హ్యాపీనా?
Thank you sir, thank you so much.
ఏంటి రామ్, ఎందుకంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నావు?
I'm feeling something sir. నేను రేపు భర్త, పెద్దవాళ్ళ పిల్లలు, అమ్మ ఉంది.
ఇది బియ్యపు రవ్వ ఉప్మా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా అనిపి
నాకు ఇంకా ఏం కావాలి సార్?
కమాన్, ఏంటా మాటలు? రేపు వర్కింగ్ జరగబోతోంది.
చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అందరితో కలిసి సంతోషంగా గడపబోతున్నావు. You should feel happy.
నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మన కుటుంబంతో కలిసి చాలా టైం స్పెండ్ చేయాలి. మీతో ఏదో చెప్పాలని ఉంది, ఏదో పంచుకోవాలనిపిస్తుంది.
సిమ్లో పెట్టేసి అయితే ఉప్మా అయితే చేసేసుకుంటానండి.
ఎందుకో మీతో ఇలాగే ఉండాలనిపిస్తుంది.
ఇక టీ అయితే అయిపోతుంది. టీ అయినాక అయితే నేనైతే తాగిస్తాను అండి.
ఇలాగే ఏంటా మాటలు?
ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో కదా.
మంచిని చూడలేని పిచ్చి, చూసినా అర్థం చేసుకోలేని పిచ్చి.
నేను అసలు ఫ్రెష్ అప్ అయిపోయినాకనే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా చెమటలు కారుతాయి అనేసి ఊకున్నాను. ఇగో మనకు మాకైతే ఇట్లా కొంచెం కింద అడగంటినట్టు ఉంటుంది చూడండి, మాడు అంటారు, అట్లా ఉంటే చాలా ఇష్టం. నేను అందుకోసమే ఇట్లా పెట్టేసి సిమ్లో పెట్టేస్తున్నాను. అట్లా పెట్టేస్తే మంచిగా టేస్ట్ బాగుంటుంది, అందుకోసమే. టీ అయితే అయిందండి, నేనైతే పోసుకుంటున్నాను.
కొంచెం ఉంది, మా అత్తమ్మకు కూడా కావాలన్నది, అందుకోసమే కొంచెం అయితే ఉంచాను. నా వాయిస్ కూడా చిన్నగా వస్తుంది కదా అండి. ఇదిగోండి ఉప్మా, బియ్యపు రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా పొడి పొడిగా వచ్చేసిందండి.
Thank you.
ఇదిగోండి చాయ్ అయితే తాగుతున్నాను. అబ్బా వేడిగా ఉంది
నా బాబు చూడు. సమస్యలు అతన్ని వదలవు. ఇన్స్టెంట్ ఎనర్జీ ఎప్పుడు అవసరం అవుతుందో చెప్పలేము. అందుకే గ్లూకో
అండి. చూసారా, ఇగో బియ్యపు రవ్వ ఉప్మా మస్తు పొడి పొడిగా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం.
దీని ఆల్ ఇన్ వన్ ఫార్ములా ఇస్తుంది మేకప్ లాంటి.